Hi guys, welcome to Yathra info vlogs. Present అయితే మనం మీరు ఆల్రెడీ తమిళనాడులో చూసి ఉంటారు, మనమైతే గోదావరి జిల్లాలో ఉన్నాం అనమాట. ఎర్లీ మార్నింగ్ ఇక్కడ దిగ్గానే ఫుల్ వర్షం, రావులపాలెంలో దిగామన్నమాట. ఇదిగోండి కోనసీమ ద్వారం అనమాట. ఇదైతే మాత్రం ఎర్లీ మార్నింగ్ రాగానే రాగానే మున్సిపాలిటీ వాళ్ళు అయితే మొత్తం టౌన్ అయితే క్లీన్ చేస్తున్నారు అనమాట. వీళ్ళని మెచ్చుకోవచ్చు. అర్ధరాత్రి నుంచి వీళ్ళ పనులు అయితే మొదలుపెట్టేసి మనం ఎంత హ్యాపీగా ఎంత ఫ్రీగా ఎటువంటి చెత్త చెదరనటువంటి ఈ టౌన్లో తిరుగుతున్నామంటే దానికి కారణం వీళ్ళే అనమాట. పాపం రాత్రి వాళ్ళు కష్టపడి మనకైతే క్లీన్ టౌన్ మనకి అందిస్తారనమాట వీళ్ళు. సో వీళ్ళ కోసం మనం అందరం కూడా అప్రిషియేట్ చేయాల్సిందే అనమాట. ఇంకొంచెం మార్నింగ్ అయిపోయింది, ఒక రూమ్ కోసం సెర్చ్ చేస్తున్నాను అనమాట యాక్చువల్గా. అండ్ మనం ఇక్కడ నుంచి గోదావరి చూద్దాం. గోదావరి ఇప్పుడు వర్షాలకు ఎలా పొంగుతుందో అండ్ మెయిన్గా పులస చేప గురించి చూద్దాం. అండ్ అలానే కడియంలో ఉండేటువంటి కొంత విశేషాలు చూద్దాం మొక్కలకు సంబంధించి. అండ్ ఇంకొన్ని వెరైటీస్ కూడా చూద్దాం. ఇక్కడ టిఫిన్ చూసారా, ఇక్కడ ఫేమస్ అనమాట ఇవన్నీ కూడా. ఇక్కడ చట్నీలు చూడండి, ఇదేమో ఏదో కొంచెం స్వీట్ చట్నీ, ఇదేమో బొంబాయి చట్నీ. ఇక్కడ చూసారా దెబ్బ రొట్టె. ఇప్పుడైతే మనం ఈ దెబ్బ రొట్టె తినబోతున్నాం. సో ఇప్పుడు దీంట్లో మనం ఏమేమి వేసుకుంటాం, ఏం చేస్తున్నాం అనేది మాత్రం మీకు వీడియోలో చూపిస్తాను చూడండి. చాలా బాగుంటాయి ఈ గోదావరి స్పెషల్ ఫుడ్స్ అనమాట ఇవన్నీ కూడా. ఇవ్వండి ఆ పునుగులు, పునుగులు టైప్ కాదు, అదేదో పెసర పునుగులు అనమాట. చాలా బాగుంటాయి. అండ్ అదేవిధంగా పొట్టిక్కలు ఇలా చాలా డిఫరెంట్గా ఉంటాయి, చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇవేమో పొట్టిక్కలు అనమాట. ఇవి ఇంకా యాక్చువల్గా పనసాకులో కూడా చేస్తారు పక్క షాపులో అయితే మాత్రం. సో ఇక్కడైతే మాత్రం అరిటాకులో చేస్తున్నారు అనమాట. చాలా బాగుంటాయి, హెల్త్కి కూడా చాలా మంచిది అనమాట ఈ స్ట్రీమ్లో చేసేటువంటి ఈ పొట్టిక్కలు అనేటివి. ఇదిగోండి ఆ నార్మల్ చట్నీ, ఇదేమో బెల్లపు పానకం పొడి, చాలా బాగున్నాయి చూడండి. ఇప్పుడైతే నేను ఈ దిబ్బ రొట్టెలకి మూడు వేసుకొని తింటున్నాను. చాలా అంటే చాలా బాగున్నాయి, టేస్ట్ మాత్రం పీక్స్ అంతే. నేను ఆల్రెడీ తిన్న తర్వాత డబ్బింగ్ చెప్తున్నాను కాబట్టి చెప్తున్నాను మీకు, చాలా బాగున్నాయి. ఆ పానకంలోకి ఇది అద్దుకొని ఆ పక్కనే ఉన్నటువంటి ఆ స్వీట్ చట్నీలో కూడా అద్దుకొనేసి పానకం చూడండి ఎలా గారిపోతుందో. ఇప్పుడు దీనికి వచ్చి ఈ చట్నీలో కలుపుకొని అలా తింటుంటే నా భూతో నా భవిష్యత్తు. ఇది చూసారా, వీళ్ళు ఏం చేస్తారంటే ఇప్పుడు మనకు మీరు ఎవరైనా మొక్కలు కొనే వాళ్ళు ఉంటే ఆ మొక్కలకి కర్ర కట్టేసి ఉంటుంది, బద్ద కట్టేసి ఉంటుంది, ఈ ఎదురు కర్ర. ఇదిగోండి వీళ్ళ అంటే ఈ ఎదురు కర్రలు తీసుకొచ్చేసి వీటిని మంచి కర్రలు చూసి వీటన్నిటిని కూడా బద్దలు బద్దలుగా మొత్తం కూడా చీల కొట్టేస్తారనమాట. మనకు కావాల్సిన సైజులో చిన్న మొక్కలకైతే ఒక సైజు, పెద్ద మొక్కలకైతే ఒక సైజు, ఇంకా పెద్ద మొక్కలకైతే ఎక్కువ సైజు, ఇలా సైజుల వారీగా కూడా వీటి యొక్క పుల్లలని డివైడ్ చేస్తూ అన్నీ నరికేసి కట్టలు కట్టలుగా అమ్ముతారనమాట. ఒక కట్ట వచ్చేసి 250 రూపాయలు, చిన్న కట్ట, చిన్న పెద్ద కట్టలు అయితే ఇంకొంచెం కాస్ట్ అలా అమ్ముతారనమాట. రావులపాలెంలో ఎర్లీ మార్నింగ్ వీళ్ళు చూడండి బైకుల మీద ఎన్ని రకాల ఐటమ్స్ అయితే పెట్టుకునేసి, ప్లాస్టిక్ ఐటమ్స్ అన్నీ పెట్టుకునేసి వీటన్నిటిని పల్లెటూర్లు అయితే తిరిగేసి అక్కడ అమ్ముతూ వస్తారంట. సాయంత్రం అయ్యేసరికి వీళ్ళ దాంట్లో 10 15 మిగులుతాయంట, మిగతా అన్నిటినీ అమ్మేస్తారంట. ఒక్కొక్క రోజు అయితే అసలు ఏవి పోవంట. చూడండి ఎంత బాగున్నాయో. ఊరే నాయన, ఆల్మోస్ట్ వీళ్ళు ఒక బైక్లోనే 15-20 వేల రూపాయలు సరుకు పెట్టుకొని వెళ్తున్నారు. గట్టిగా గాలి వాన వచ్చిందంటే మాత్రం చాలా ఇబ్బంది పడతారంట వీళ్ళైతే. అండ్ ఇవి చూసారా, కొబ్బరి తోటలు అనమాట. ఇవేమో ఆర్కే బాంజెస్ అంటారు వీటిని. ఈ ఆర్కే బాంజెస్ ఇటువంటి పామ్ ట్రీస్, టెంకాయ మొక్కలన్నీ కూడా ఇటువంటి టెంకాయ తోటలలో మాత్రమే పెంచుతారు. అది ఎందుకో నాకు తెలియదు, కానీ కొంచెం నీడ కూడా తగలడానికేమో, అంటే ఎండ ఎక్కువ తగలకూడదు వీటికి, నీడ కోసం అనుకుంటాను. ఆల్మోస్ట్ కడియంలో ఉండేటువంటి అన్ని నర్సరీస్లో కూడా, అంటే ఈ ఆర్కే బాంజెస్ పెట్టేటువంటి నర్సరీలు అన్నీ కూడా ఇలా టెంకాయ తోటల్లోనే ఉంటాయన్నమాట. చాలా బాగున్నాయి చూడండి, నిజంగా అద్భుతం అసలుకి ఈ లొకేషన్స్ అయితే మాత్రం. ఇక్కడ చూసారా, ఆ గింజలు ఏవైతే ఆర్కే బాంజెస్ గింజలు ఉంటాయో వాటిని గుచ్చేసి పైన విధంగా వరి చెత్త వేసి పెట్టేస్తారు. కొద్ది రోజులకు మొలకలు వచ్చేస్తాయి అనమాట గాలాడకుండా. అంటే ఇవి చూడండి ఎదురు కర్రలు ఎంత బాగున్నాయో. ఈ గోదావరి అంటేనే ఒక అద్భుతం అనమాట. అంత బాగుంటుంది అసలు చూడడానికి. ఇక్కడ లొకేషన్స్ కావచ్చు, ఇక్కడ వాతావరణం కావచ్చు, ఎంత బాగుంటుందో అసలు. ఇంకేమో ఆఫ్టర్నూన్ అయిపోయింది కదా, ఫుడ్ తినడానికి అయితే వచ్చేసా. ఇదేమో చికెన్ మెజెస్టిక్ అనమాట. యాక్చువల్గా సారీ చికెన్ మెజెస్టిక్ కాదు ఇది, ఇది ప్రాన్స్ ఫ్రై అనమాట. అంటే ఇక గోదావరికి వచ్చినప్పుడు సీ ఫుడ్ అనేది మస్ట్ అండ్ షుడ్గా ట్రై చేయాలి కదా, అందుకని చెప్పేసి ప్రాన్స్ అయితే చెప్పాడు అనమాట. ఇది ప్రాన్స్ మెజెస్టిక్ టైప్లో జ్యూసీ జ్యూసీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇదేమో ఇసుక దందుల పులుసు అనమాట. హోమ్లీ ఫుడ్ అంట, నవ్వుమాకండి. ఇసుక దందుల పులుసు అనమాట. ఇది సింగిల్ పీస్, చాలా బాగుంది, టేస్ట్ అద్భుతంగా ఉన్నది. ఎంత బాగుందో చూడండి. నూనె కూడా మందంగా వేసారు. ఆ నూనె అంతా ఒలకబోసేసి ఓన్లీ ఫ్రై తినండి. ఇదేమో చికెన్ మటన్, ఇదేమో బోటీ కూర అనమాట. ఇది చికెన్ కాదు, prawns and mutton curry. ఇదేమో బోటీ కూర అనమాట. ఈ బోటీ కూర ఇవన్నీ కలిపేసి, ఏంటి బ్రో నువ్వు ఒక్కడవి ఇన్ని తిన్నావంటే నేను ఒక్కనే కదండి, మన గోదావరి ఫ్రెండ్స్ ఉన్నారు ఇక్కడ. ఇదేమో ఆల్ మిక్స్ బిర్యానీ అనమాట. దీంట్లో చికెన్, మటన్, ప్రాన్స్, ఫిష్ అన్నీ కలిపేస్తుంటారు. ఇది కూడా మన ఇసుక దందుల పులుసు. ఇదేమో దాంట్లో నంచుకో తింటూ తాగడానికి థమ్సప్. ఎంతకంటే అన్హెల్తీ ఫుడ్ ఇంకేదైనా ఉంటుందా మీరు చెప్పండి, చెప్పండి, కామెంట్ చేయండి. ఎంతకంటే అన్హెల్తీ ఫుడ్ ఇంకేదన్నా ఉంటుందా? ఉండదు. పొట్ట రావడానికి మెయిన్ కారణం అవే. ఆ ఫిషెస్ అంటే పర్లేదులేండి. చూసారా, 300 సంవత్సరాల వయసు ఉన్నటువంటి చెట్టు అనమాట, మామిడి చెట్టు. బ్రిటిషర్స్ కాలంలో నాటినటువంటి మామిడి చెట్టు అంట అది. పక్కనే గోదావరి పక్కనే ఇటువంటి జ్యూస్ షాప్ ఒకటి ఉంటే ఇక్కడికి వచ్చేసి ఒక గ్రేప్ సోడా చెప్పామన్నమాట. చూద్దాం ఆ గ్రేప్ సోడా ఎలా ఉంటుంది. ఇది కూడా వచ్చేసింది గ్రేప్ సోడా.
మందు తాగే వాళ్ళకి మందు ఉంటే మాలాంటి మందు అలవాటు లేని వాళ్ళకి ఇదే మందు అనమాట. దీన్నే ముక్కు మూసుకొని తాగేస్తే మందులా ఫీల్ అయిపోతాం. ఇదిగోండి, ఇదే అనమాట 300 సంవత్సరాల క్రితం నాటినటువంటి మామిడి చెట్టు. ఇప్పటికి కూడా కాయలు కాస్తుంది. కాకపోతే ఇప్పుడు సమ్మర్ కాదు కదా, కాయలు లేవు. మామూలుగా అయితే అంత ఓల్డ్ ఏజ్ అనమాట. ఇదైతే మాత్రం చాలా బాగుంది చూడండి, అసలు అఫీషియల్గా ఉన్నాయి. సారీ, అఫీషియల్ అంటున్నానండి. వర్డ్స్ ఒక్కోసారి నాకు తెలియకుండా ఏదేదో వర్డ్స్ వచ్చేస్తుంది. ఇప్పుడు మనం పులస చూద్దామా? ఇదిగోండి, ఒరిజినల్ గోదావరి పులస చూపిస్తాను. ఇదిగోండి, ఇవన్నీ అవే. ఇదిగోండి, ఈ పులస అనగానే వీళ్ళు ఇలా తట్టల్లోనో బుట్టల్లోనో పెట్టి చూపిస్తారనమాట. అదేంటో వెండి కలర్లో చాలా మెరిసిపోతుంది చూడండి ఈ గోదావరి పులస. ఆల్మోస్ట్ ఇది 18,000కే ఎంతో కొన్నారనమాట. యాక్చువల్గా మేము కూడా కొన్నాం దీన్ని 22,000కే ఎంతో వేరే దగ్గర కొన్నాం. అది వీడియో తీయలేదు నేను. 22,000 ఎంతో పడింది. ఫైనల్గా 20,000కి ఏమో ఇచ్చినట్టున్నారు. మన నర్సరీలో ఉండేటువంటి అన్నవాళ్ళు, ఎరా నువ్వు ఎప్పుడైనా పులస తిన్నావా అన్నారు. లేదన్నా అన్నాను. సరే తిందాం పదాన్ని తీసుకెళ్ళారనమాట. యాక్చువల్గా ఇది సముద్రంలో ఉంటే దీని పేరు ఎలస. ఎప్పుడైతే గోదావరిలో వరద వస్తుందో ఆ వరద వచ్చినప్పుడు పిల్లలు పెట్టడం కోసం గోదావరిలోకి వస్తుంది. ఇది ఎర్ర నీళ్ళు ఎంత ఎక్కువ తాగితే దీని టేస్ట్ అంత ఎక్కువ పెరుగుతుంది అనమాట. యాక్చువల్గా ఇది ఎక్కువ దూరం ప్రయాణిస్తే దీని టేస్ట్ పెరుగుతుంది. ఇదేమో పండుగప్ప, ఈ లాస్ట్లో ఉండేది చాలా బాగుంటుంది, ముళ్ళు ఉండదు అనమాట, చాలా బాగుంటుంది. ఇవేమో రొయ్యలు. అండ్ ఇక్కడ చూసారా, ఎర్లీ మార్నింగ్ ఇక్కడికి రాగానే పొగాకు అనమాట, లంక పొగాకు అంట. యాక్చువల్గా ఇక్కడ దీన్ని చాలా ఫేమస్గా కొంటారు. గోదావరిలో కొంచెం ఏజ్డ్ పర్సన్స్ అందరూ కూడా ఈ పొగాకును నమిలి చెడిపోతున్నారు, ఇబ్బంది పడుతున్నారు. ఆల్మోస్ట్ అందరూ అఫీషియల్గా అమ్ముతుంటారు అనమాట ఈ పొగాకునైతే మాత్రం. అసలు బీభత్సంగా కొంటూ ఉంటారు. అదేంటో మరి ఏముంటుందో ఏమో. ఇదిగోండి ప్యాక్ చేసి ఇస్తున్నాడు. వీటిని బీడీలుగా సుట్టలుగా నములుతూ ఉంటారు, కొంతమంది తింటూ ఉంటారు. ఈ పొట్టికలు తయారు చేసేటువంటి విధానం, ఈ పనసాకులు ఉంటాయి కదా, పనసాకులతో గుచ్చేసి దాని లోపల ఈ పిండేసి, ఇదిగోండి ఆ స్టీమ్ ఉంది చూసారా, మనకి ఇడ్లీ పెట్టుకునేటువంటి స్టీము దాంట్లో పెట్టేసి ముంచేస్తారనమాట. ఒక 15-20 మినిట్స్కి మన పొట్టిక్కలు తయారైపోతాయి. ఆ పొట్టిక్కల్లోకి మంచిగా బొంబాయి చట్నీ, ఎర్ర బెల్లం చట్నీ ఇవి వేసుకొని తింటే ఉంటుందండి. అబ్బాబ్బాబ్బాబ్బాబ్బాబ్బాబ్బా, సూపరో సూపరు. నోట్లోంచి నీళ్ళు కానీ ఊరిపోతున్నాయి అనమాట ఊహించుకుంటుంటేనే, అంత బాగున్నాయి. నేను ఉన్నటువంటి ఇక్కడ 1 వీక్ ఉంటే 1 వీక్ కూడా నేను ఈ పొట్టికలో దిబ్బ రొట్టెలు తిని బతికేసాను అనమాట. కొంచెం డిఫరెంట్గా ట్రై చేశాను ఇక్కడ ఫుడ్స్ అన్నీ కూడా. ఇదేమో రావులపాలెం బ్రిడ్జ్ అనమాట. ధవళేశ్వరం, అదే గోదావరి నది ప్రవహిస్తున్నటువంటి ఇది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి డైరెక్ట్గా సముద్రంలో కలిసేటువంటి ప్లేస్ అనమాట. I mean ఇప్పుడు పక్క సముద్రం లేదండి, ఈ రూట్ ఇది అన్ని విలేజెస్ని కలుపుకుంటూ ఫైనల్గా సముద్రంలోకి వెళ్ళిపోద్ది అనమాట ధవళేశ్వరం నుంచి.
చాలా లెంత్, ఆల్మోస్ట్ 3.2 కిలోమీటర్స్ అనుకుంటా, 3 కిలోమీటర్లు 200 మీటర్లు అనుకుంటాను. చాలా బాగుంటుంది చూడడానికి అయితే మాత్రం. ఇప్పుడైతే చాలా బీభత్సంగా ఉందన్నమాట. చూపిస్తాను నేను మీకు లాస్ట్లో అది కూడా ఏ రేంజ్లో ప్రవహిస్తుంది నది అనేది. ఇంకా పెరుగుద్ది అంట, ఇంకా రాను రాను ఇంకా చాలా దూరం వెళ్తుంది అంట. అక్కడ చూడండి శివుడి యొక్క స్టాచ్యూ ఉంది. యాక్చువల్గా ఆ శివుడి యొక్క స్టాచ్యూ మునిగిపోద్దంట. ఇంకా కాళ్ళ వరకు కూడా వచ్చి మునిగిపోయిన రోజులు కూడా ఉన్నాయంట. మామూలుగా అయితే కాళ్ళ వరకు వస్తుంది. యాక్చువల్గా కడియంలో పూల మొక్కలు కొన్న తర్వాత పెద్ద పెద్ద లోడ్లు నర్సరీలు వేసేవాళ్ళు. ఈవినింగ్ వెళ్ళేటప్పుడు దానికి పూజలు చేసి పంపిస్తారు. చూపిస్తారు చూడండి. ఇప్పుడు నైట్ ఎగ్జాక్ట్గా 11 అవుతుంది. 11 గంటలకి బండి అయితే వెళ్ళిపోతుంది లోడ్ చేసుకునేసి. ఇది వచ్చేసి నెల్లూరుకి వెళ్తుంది అనమాట యాక్చువల్గా లోడు. వీళ్ళైతే ఇప్పుడు దీన్ని పూజ చేసి పంపిస్తారంట. ఏ విధంగా పూజ చేస్తారో చూద్దాం. చాలా బాగున్నాయి చూడండి. సారీ, ఇలా కొంచెం ముందుకు కదలాలి. ఎక్స్క్యూజ్ మీ. ఇప్పుడు టెంకాయతో బాగా దండం పెట్టేసి టెంకాయని కొట్టేసి ఆ తర్వాత ఇతను డైరెక్ట్గా వెనక్కి వెళ్ళిపోతాడు అనమాట. సారీ, కొంచెం వర్షాలు ఎక్కువ ఉన్నాయి కదా, తిరగడం వల్ల కొంచెం జలుబు చేసేసింది, దానివల్ల కొంచెం డిస్టర్బెన్స్ అంతే. సో ఇక్కడ డైరెక్ట్గా ఇతను కూడా ఎక్కేసి వెళ్ళిపోతాడు. అయ్యయ్యో, వీడియో అంతా నాశనం అయిపోతుంది. సో ఇక ఫైనల్గా వీళ్ళు వెళ్ళిపోయారు. సో ఇప్పుడైతే నేను అమ్మా గోదావరి చూపించడానికి వెళ్తున్నాను అనమాట. మెయిన్ గోదావరి ఈ కట్టకి అవతల ఉంటుందన్నమాట. చూపిస్తాను చూడాలి మీకు ఎంత బాగుంటుందో. అదిగోండి అది గోదావరి. ఇంకా దగ్గరికి వెళ్దాం, దగ్గరికి వెళ్ళి చూద్దాం, ఇంకా చాలా బాగుంటుంది. ఇక్కడ అన్ని నర్సరీలు అవన్నీ మునిగిపోతాయంట. మరో ఒక వారం గ్యాప్లో ఇంకా మంచిగా మనకి వరద అనేది మంచిగా అంటున్నాను, ఇంకా ఫుల్గా వర్షం అయితే వచ్చేసిన తర్వాత వరద అనేది ఎక్కువ అవుతుందంట. ఈ వరద అనేది ఎక్కువగా వచ్చినప్పుడు ఇవన్నీ ఈ చెట్లన్నీ కొట్టుకుపోతాయంట. ఈ లోపే వీళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళకి బయట ఇంకో నర్సరీలు ఉంటాయి, ఈ మొక్కలన్నింటినీ ఆల్మోస్ట్ అక్కడ షిఫ్ట్ చేస్తారంట. షిఫ్ట్ చేయనటువంటి పరిస్థితులలో వీటి అవన్నీ కూడా కొట్టుకుపోతాయి. ఇంకా దగ్గరికి వెళ్ళి చూద్దాం ఎలా ఉంది. ఇదిగోండి, ఇదిగోండి గోదావరి. యాక్చువల్గా ఇది అక్కడ స్తంభం ఉంది చూసారా, ఆ స్తంభం దగ్గర ఉన్నది. అక్కడ నుంచి డైరెక్ట్గా ఆల్మోస్ట్ నర్సరీలను టచ్ చేస్తుంది ఇప్పుడు నిజంగా. ఇదిగోండి పక్కనే మొక్కలు కూడా పడిపోయి ఉన్నాయి చూడండి. అవిగోండి మొక్కలు ఆల్మోస్ట్ ఇక్కడ వరకు వచ్చేసింది. ఇంకో ఒక్కొక్కసారి వరద బాగా వచ్చిందంటే ఓవర్ నైట్లో మొత్తం ముంచేస్తుందంట. పాపం నాకు నిజంగా చాలా బాధ అనిపించింది వీళ్ళని చూసైతే మాత్రం. నిజంగా ఇది పాపం వాళ్ళు ఏదో కష్టపడి చేసుకుంటున్నప్పుడు ఇటువంటి చూసినప్పుడు చాలా బాధగా అనిపిస్తుంది. అక్కడ చూడండి ఒక దొంగ పరిగెత్తుకుంటూ పోతుంది, గమనించారా? ఇక్కడ సైడ్ ఉంది చూడండి. సో ఇదనమాట.
వరద ఉధృతి అయితే మాత్రం మామూలుగా లేదు, బీభత్సంగా ఉంది అసలు. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బీభత్సంగా ఉంటుంది. సౌండ్ బీభత్సంగా వస్తుంది. ఆ సౌండ్ మీకు ఇప్పుడు వినిపించలేకపోతున్నాను, కానీ సౌండ్ అయితే మామూలుగా రావట్లేదు. ఇదేమో కడియపులంక పూల మార్కెట్ అనమాట. అన్ని రకాల పూలు ఇక్కడ ఉంటాయి మార్కెట్లు. ఒక్కొక్కరిది ఒక్కొక్క షాప్ లాగా పెట్టేసుకునేసి అమ్ముతూ ఉంటారు అనమాట. ఇక్కడ చూసారా, different different types of varieties అన్నీ ఇక్కడ ఉన్నాయి చూడండి. ఇక్కడ చూడండి ఫ్లవర్స్, ఇవేమో ఈ పక్కేమో రోజెస్, ఈ పక్కేమో చామంతి ఫ్లవర్స్ అండ్ ఇలా మొత్తం కూడా ఉన్నాయన్నమాట. ఆ తర్వాత బంతి పూలు ఇవన్నీ కూడా ఉన్నాయి చూడండి, చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఎంత బాగున్నాయి చూడండి ఇవన్నీ కూడా. చూశారు కదా ఎంత బాగున్నాయో. సో అన్ని రకాల ఫ్లవర్స్ ఇక్కడ లోకల్లో ఉండే వాళ్ళందరూ ఇక్కడ తెచ్చి అమ్మేస్తారు. అంటే బయట వాళ్ళు కూడా ఫ్లవర్స్ లోడ్లు లోడ్లు తీసుకొచ్చేసి ఇక్కడ అమ్మేస్తారు అనమాట. లోకల్ వాళ్ళు ఇక్కడ కొనుక్కొని రోడ్లలో అలా అమ్ముతూ ఉంటారు. అంటే నేను <clears throat> వేరే ప్లేస్కి వెళ్తూ ఉంటే ఒక బండిని చూశాను, దాని మీద ఏదో ఒక ఐటెం తీసుకెళ్తున్నారు. చూడండి ఎలా ఉందో, ఏదో స్టీమ్ ఇంజన్ టైప్లో ఉందన్నమాట. ఏదో స్టీమ్ చేయడానికి పెట్టి ఏదో చేస్తున్నట్టున్నారు. అదేదో తీసుకెళ్తారు, రోడ్డుకి మొత్తం అదే ఆక్రమించేసింది. వేరే బండి వెళ్ళడానికి ఆప్షనే లేదనమాట. సో అది మెయిన్ హైవేలోకి ఎంటర్ అయితే కానీ దీన్ని క్రాస్ చేయలేము, అప్పుడు దాకా దీన్ని వెనకాలే వెళ్ళాలి. చాలా బాగుంది. సో ఇదనమాట వీడియో అయితే మాత్రం. వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. నెక్స్ట్ మీకు ఎటువంటి వీడియో కావాలో కామెంట్ చేయండి. అండ్ వీడియో ఎలా ఉందో మీరు నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. And until then bye bye, see you to another video. Until then bye bye.